హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇక్కడ బాబాయ్ ఎతుకుతున్నాను చూడండి, అడుగుదాం.
అబ్బాయి దొరికినాయా ఏమన్నా? ఏం దొరకలేదా? పొద్దున్న ఎంత చెప్పింది వచ్చి నువ్వు? రాళ్ళు ఏమన్నా చూపి ఒకసారి. అవి పోతుంది చూడు, బాగున్నట్టుందండి, బాగానే ఉంది. చెక్ చేసే వాళ్ళు ఉన్నారు అక్కడే చుట్టుపక్కల మొత్తం వెతుకుతున్నారుగా.
ఎటు చూసినా మొత్తం వెతికే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్.
ఇది తోట పేరు ఏంది?
ఒకసారి అటు పక్కకి వెళ్దాం, అటు కూడా చాలామంది వెతుకుతున్నారు.
పంతులు గారి తోట అంటారు కదా దీన్ని, చేను.
ఈ వజ్రాలు అనేవి దొరకాలంటే అదృష్టం ఉండాలి ఎవరికైనా సరే.
చూడండి, మనం ఇప్పుడు ఆడికి వెళ్తున్నాం. వీళ్ళందరూ ఎప్పుడు కానించో వారం 2 వారాలు
ఒక్కొక్కళ్ళు వారం 2 వారాల దాకా ఉండి వెతుకుతున్నారు.
చాలామంది వెతుకుతున్నారు, ఆటోలు వేసుకొని వచ్చి.
కాకపోతే నాగార్జున సాగర్ నిండుతుంది కాబట్టి చాలామంది వెళ్ళిపోతున్నారు. గేట్లు ఎప్పుడైతే తెలియదు కాబట్టి. ఇప్పుడు మన ముందు మొత్తం పులిచింతల డ్యాము, ఆ డ్యాము లోపలే ఉన్నాం మనం. నీళ్ళు మొత్తం ఎండిపోయినాయి. ఒక 4 సంవత్సరాల క్రితం అయితే మొత్తం ఆ చెట్లు చూడండి ఎట్టున్నాయో, ఆ చెట్లన్నీ మునిగిపోయినాయి. ఆ కొండ అంచు దాకా నీళ్ళు ఉన్నాయంట చెప్పారు. ఈ తోటలోనే కోహినూరు వజ్రం దొరికిందని చెప్పి చాలామంది అప్పుడు అనుకున్న వాళ్ళు. అంటే దొరికింది ఈ ప్లేస్లోనే, ఈ ప్లేస్లో దొరికింది.
ఇక్కడ నుంచి మనం ఆ గుడిసెలో ఉంటుంది చూడండి, ఆ గుడిసెలో ఎతికే వాళ్ళు ఉన్నారంట. మామూలుగా వజ్రాలు చెకింగ్ చేసేవాళ్ళు. వజ్రం దొరికిందంటే వాళ్ళ దగ్గర పోతే వాళ్ళే కొంటారు. ఇప్పుడు ఆడికి వెళ్దాం చూడండి.
ఇక్కడ చెకింగ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి అందరూ ఇప్పుడు నీకు దొరికినాయి నాకు, నాకు దొరికినాయి నీకు అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ నా తెలిసి వచ్చింది కానీ చేతి ఒకరికి దొరకలేదు.
చెకింగ్ చేస్తున్నారా?
మార్నింగ్ ఒకళ్ళు దొరికిందని చెప్పారు చాలామంది, అది ఎంత నిజమని చెప్పలేము.
చెకింగ్ చేస్తున్నారు.
వజ్రాలు దొరికినాయి అంటే ఇప్పుడు దొరకలేదు ఫ్రెండ్స్, చాలా కాలం క్రితం దొరికినాయి. ఇప్పుడు అవన్నీ చాలా కాలం క్రితమే అయిపోయినాయి. నాకు తెలిసి ఇప్పుడు ఏం దొరకవేడా. కానీ జనాలు మూఢనమ్మకాలతోటి బాగా దొరుకుతున్నాయి అని మాట పుకారుతోటి ఇక్కడికి వచ్చేసి వెతుకుతూ ఉంటారు. నేను కాసేపు ఊరక చూపిస్తాను చూడండి, నేను కూడా వెతికాను, ఏం లేదు. కాకపోతే రంగురాళ్ళు దొరికినాయి, తెల్లగా ఉన్నాయి, ఏం పనికిరావంట. కొంచెం ముందుకు వెళ్దాం, మనం కూడా చూద్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ నుంచి కాకుండా నెల్లూరు, ఒంగోలు చాలా దూరం నుంచి వస్తున్నారు ఇక్కడికి. అంత దూరం నుంచి అయితే రావాల్సిన అవసరం లేదు, అంతకేం దొరకట్లే ఇక్కడ. ఈ ఊరు చుట్టుపక్కల ఊళ్ళో అయితే వచ్చి ప్లేస్ చూసుకొని టైంపాస్కి ఖాళీగా ఉంటే వచ్చి ఏమైనా ఎత్తుక్కుంటే ఎతకొచ్చు, అంతేగాని మీరు దూరం నుంచి అయితే రావద్దు. నేను చెప్పే మాట ఇది, మీకు టైం వేస్ట్ అది.
వజ్రేనా? టెస్ట్ చేపిద్దాం. డబ్బులు ఒక రాయి 10 రూపాయలు. తోట చేయబెట్టి 13 వచ్చిందా? 13 వస్తే వజ్రే అన్న అది. లక్ష వస్తాయి, ఒక లక్ష. ఈ కొడవలు వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? కొడవలు లేక అయ్యో ఓ పారా పలుగు పంజా ఒకటి తెచ్చుకున్నారనుకో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి అబ్బాయి. కాంక్రీట్ స్లాబ్లు పోయి కష్టపడే బదులు ఇక్కడ వారం తిప్పబడితే దొరికితే అదృష్టం మంచిది. ఏంటంటే దొరికిందా? వజ్రమే అబ్బాయి, వజ్రమే అది, వజ్రమే అది, వజ్రమే. నీకు దొరికిందా? మనం పంతులు గారి తోటలో ఉన్నాం ఇప్పుడు.
ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఏకంగా ఆటోలు వేసుకొని వచ్చి గంటల గంటలు ఎతికి క్యారేజ్ తెచ్చుకొని తిని ఉంటున్నారు. అది ఒకటి చూడండి, చెకింగ్ కోసం ఎంతమంది పోతున్నారు. ఆ చెకింగ్ చేసేవాళ్ళు ఒక్కడికో దొరకలేదన్నా అని చెబుతున్నారు. పొద్దున్నుంచి అడిగే వాళ్ళని, అన్న దొరికిన ఏమన్నా అంటే ఒక్కరు కూడా రాలేదన్నా దొరికినట్టు అన్నారు. కానీ జనాలకి ఆశ ఎప్పుడు పోదు కదా. నేను చెప్పే లొకేషన్ ఏంటంటే ఇక్కడ సామాన్యంగా అయితే దొరకట్లేదు. దూరం దూరం నుంచి అయితే రావద్దు ఆశ పెట్టుకొని. ఇక్కడ దొరకవు ఫ్రెండ్స్, సామాన్యంగా దొరకవు. ఎవరికో అదృష్టం ఉన్నవాడికి ఒక్కడికి దొరుకుతాయి. అది మేము ఇక్కడ నుంచి వెళ్ళడానికి గుంటూరు వెళ్ళటానికి 92 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. వచ్చేటప్పుడు చాలా కష్టపడ్డాం. పార్ట్ 1 వీడియోలో ఆ ఘాట్ రోడ్లోనే ఒక వీడియో తీశాను నేను. ఆ వీడియో కూడా బాగుంటుంది చూడండి. ఇప్పుడు చూడండి వెళ్ళేటప్పుడు అంత ఇబ్బంది పడ్డాము మేము. ఎంత కొండ మార్గం, వచ్చేదారిలో వెళ్ళకుండా ఇంకో రాంగ్ రూట్లో వెళ్ళాము దగ్గరని. చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ నుంచి అంతా కొండ ఎక్కాము, ఎటు చూసినా అడివే. ఇక్కడ కానీ టైర్ పంచర్ అయిందంటే అంతే సంగతులు. ఇప్పుడు మనం వెళ్ళే రూటు వెంకటాయపాలెం అనే ఊరంట. అక్కడి నుంచి నాకు ఐడియా లేదు, ఇక్కడి నుంచి దగ్గర అని చెప్పారు. మనం వచ్చింది అయితే అటు బోధనం అటు సైడ్ నుంచి వచ్చాము. ఆ ఊరు చాలా దూరం అంట, అక్కడ నుంచి రావడం చాలా దూరం అయింది మాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బురద ఉంది, దిగుదాం ఆప.
కాకపోతే ఈ అడవి దాటుకుంటే ఇంకా ఊరు వచ్చింది. ఆ ఊరు నుంచి పాపాయపాలెం, నెక్స్ట్ బెల్లంకొండ, సత్తెనపల్లి రోడ్డు మనకి పిడాల సత్తెనపల్లి రోడ్డు వచ్చేసిద్ది.
ఏ ఆప అది ఆప, జారి జాగ్రత్త.
కాకపోతే ఇక్కడ నుంచి బెల్లంకొండకి 24 కిలోమీటర్లు ఉంది. మనం అక్కడి నుంచి మన గుంటూరుకి ఇంకా ఎటు చూసుకున్నా ఒక 60-65 ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు friends, please subscribe my channel.
అటు నుంచి బురద ఇటు నుంచి చేశారు Road.